అదేంటి అంటే ఇప్పుడున్న జనరేషన్లో you you heard many kinds of things like keto diet, some diets, inter intermittent fasting.
హ్మ్. హ్మ్. హ్మ్.
Present topic intermittent fasting.
హ్మ్. Yes.
So ఇన్ని గ్రామ్సే తినాలి, ఇన్ని అవర్స్ డైట్ చేయాలి.
హ్మ్. యెస్.
ఇట్లా చేయడం వల్ల ముఖ్యంగా ఆడవాళ్ళకి బాడీ వీక్ అవుతుందా అవ్వదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
జాయింట్ పెయిన్స్ కానీ ఏదైనా కానీ.
హ్మ్. యాహ్! యాహ్! ఇంటర్మీడియేట్ డైట్ మీరు కీటో డైట్ అని చెప్పారు. కీటో డైట్ అనేది చాలా ట్రెండింగ్ ఉంది. యాహ్! ఆఫ్ కోర్స్ ఆహ్, అది ఆహ్, అది చూసి అట్రాక్ట్ అయిపోయి పాటించడం వన్ ఒక ఫిఫ్టీన్ డేస్ పాటించడం కూడా అయింది నాలాంటి వాళ్ళు. <laughs> ఆహ్, but no, I don't prefer keto diet.
Okay.
Right. అంటే ఆహ్, ఓన్లీ ఈటింగ్ the ఘీ అంటే మనము ఏదన్నా డైట్ చేస్తున్నామంటే స్టేబుల్‌గా మన పార్ట్ ఆఫ్ the daily లైఫ్‌లో ఉండాలి తప్ప, ఒక పదిహేను రోజులు చేసి, త్రీ మంత్స్ చేసి ఆపేసి స్కిప్ అవ్వడము, మళ్ళీ అగైన్ బ్యాక్ టు అవ్వడం అనేది నేను అది నేను యాక్స్ నేను అది కరెక్ట్‌గా అనుకోను.
Then again మళ్ళీ గెయిన్ అవ్వడం.
Do the diet, whatever diet you do, let it be a part and parcel of your daily life. అంతేకాని రెండు నెలలు చేశాను, ఒక ఫంక్షన్ వచ్చింది, నేను ఇప్పుడు సన్నగా అయిపోవాలి, రెండు నెలలు చేస్తున్నాను. ఆఫ్టర్ that మళ్ళీ టూ మంత్స్ తర్వాత మళ్ళీ you'll be back to that. So I don't prefer any keto diet.
So మీరు అన్నట్టు ఎవ్రీడే ఫార్టీ ఫైవ్ మినిట్స్ మనం తీసుకొని మనకంటూ రెగ్యులర్గా చక్కగా ఎక్సర్సైజ్ చేసుకుంటే బెటర్, ఇవన్నీ మానేసి.
Better hundred percent అండి. Yoga, meditation is the best medication now. అంతకన్నా మించి ఇంకొకటి లేదు. అంటే మీరు ఇప్పుడు ఉన్న జనరే ఇప్పుడున్న సిచ్యువేషన్స్‌లో ఈ ఆహ్, డ్రగ్స్‌కి గానీ, ఈ మెడికేషన్స్‌కి మనం దూరం ఉండాలంటే కన్జర్వేటివ్‌గా మనం ఏం చేయాలో ఫస్ట్ మనం అది డిసైడ్ చేసుకోవాలి. అంటే we should always think, ఈ ప్రాబ్లమ్ వచ్చింది, కన్జర్వేటివ్‌గా మనం దీన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి అని ఆలోచించాలి మెడికేషన్‌కి వెళ్ళే ముందు. ఎందుకంటే ఎనీ మెడికేషన్ అండి, మీరు ఈ ప్రపంచంలో మీరు ఏ మెడికేషన్ తీసుకున్నా కూడా మనం తీసుకు మనకు వచ్చిన ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తుంది, కానీ దానికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుంది. సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడికేషన్ అంటూ ఏది లేదు.
బా
ఎనీథింగ్. సో మనం ఇలాంటి ప్రపంచంలో ఉంటున్నాం కాబట్టి ఫస్ట్ కన్జర్వేటివ్‌గా ఎలా చేయాలి అని మనం నా దగ్గరకు వచ్చే నా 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 గ్రూప్ ఆఫ్ పేషెంట్స్, నాకు ఒక గ్రూప్ ఆఫ్ పేషెంట్స్ ఉంటారు. వాళ్ళు నన్నే ప్రిఫర్ చేస్తారు. ఎందుకు అంటే కన్జర్వేటివ్‌గా నేను ఫస్ట్ ట్రై చేస్తాను ఆ ట్రీట్మెంట్. నేను కూడా నేను కూడా రిఫర్ చేస్తాను. Try to go and meet the orthopedician నేను రిఫర్ చేస్తాను. ఫస్ట్ కన్జర్వేటివ్‌గా సాల్వ్ అవ్వలేదు అంటే హండ్రెడ్ పర్సెంట్ నేను కూడా రిఫర్ చేస్తాను, ఇక్కడికి వెళ్ళి కలవమని చెప్పేసి. First try to do conservatively. ప్రాబ్లమ్ని అగ్రిగేట్ చేసుకోకుండా ఫస్ట్ ట్రై టు చిన్నగా ఉన్నప్పుడు సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేయండి అంటాను. Every person, I just want to give an advice, forty five minutes physical fitness చేసుకోండి. Take some time.
What ever, మీరు హౌస్ వైఫ్ అయి ఉంటారండి. అంటే నాకు ఎక్కడికి వెళ్ళడానికి ప్లేస్ లేదు, ఏం లేదు. ఇంట్లో మెట్లు ఉంటాయి, పైకి కిందికి దిగండి, రెండు మెట్లు దాటి ఒక ఎక్కండి, అది ఒక ఒక ఫిజికల్ యాక్టివిటీ, రైట్?
రైట్ అవును
ఇప్పుడు ఆ, అంటే చేతిలో ఓపెన్ చేయాలి, యూట్యూబ్లో వస్తూ ఉంటాయి మీకు, ఎన్నో ఉంటాయి, number of Exercises ఉంటాయి.
అవును number of exercises.
Yeah, take some guidance of a person, trainer, know it and then do it, and good diet,
Right, that was awesome అండి.
that's enough.
సో గైస్, తెలుసుకున్నారు కదా అసలు జాయింట్ పెయిన్స్ ఎలా ఉంటాయి, దానికి రెమెడీస్ ఏంటి. డాక్టర్ లక్షిత గారు చెప్పినవన్నీ చక్కగా పాటించండి. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ త్రూ మాకు తప్పకుండా తెలియచేయండి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మేము మేడం మేడంని అడిగే ప్రయత్నం అయితే చేస్తాం. So ma'am, thank you for your beautiful beautiful time. So మళ్ళీ విజిట్ అవ్వాలి హిట్ టీవీని తప్పకుండా. Thank you అండి, thank you so much.
Sure sure thank you thank you so much అండి.
So guys, that's all for today. Take care and bye bye.
बड़ा entertainment वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
Bye bye.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
వెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో, అందాల సందడిలో, పరువాల పందిరిలో, నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపులను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చాటున పందిరి.